Hello friends, welcome back to our channel. మన దేశంలోని అయోధ్యలో బాలరాముడి భవ్య రామ మందిర ప్రారంభ ఘట్టం అట్టహాసంగా జరిగింది. ఇప్పుడు అలాంటిదే మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అయితే అది మన దేశంలో కాదు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబి నగరంలో. అవును, బోచసన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ పేరుతో నిర్మించిన అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభానికి సిద్ధమైంది. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం దేశం మొత్తం ఆధ్యాత్మిక పరిమళాన్ని వెదజల్లింది. దేశమంతా ఒక్కసారిగా జై శ్రీరామ్ నినాదాలతో మారుమ్రోగిపోయింది. ఇప్పుడు మన దేశం బయట, అదే అరబ్ దేశంలో అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభం కానుంది. ప్రధాని మోదీ చేతుల మీదుగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబిలో బోచసన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ పేరుతో అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభం కానుంది. బాప్స్ స్వామినారాయణ సంస్థ అబుదాబిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ఆలయంలో ఎన్నో విశిష్టతలున్నాయి. దుబాయ్ అబుదాబి మార్గంలో ఇరవై ఏడు ఎకరాల్లో యాభై ఐదు వేల చదరపు మీటర్ల పరిధిలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మించారు. ఇది భారతదేశం వెలుపల అతిపెద్ద హిందూ దేవాలయం. రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన రెండు వేల మందికి పైగా శిల్పులు, కార్మికులు మూడేళ్ల పాటు శ్రమించి ఈ ఆలయాన్ని నిర్మించారు. నూట ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అరవై ఏడు అడుగుల పొడవు, నూట ఎనభై అడుగుల వెడల్పుతో ఈ ఆలయాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఏడు ఎమిరేట్లకు ప్రతీకగా ఈ గోపురాన్ని నిర్మించారు. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాయిని వినియోగించారు. వేలాది మంది శిల్పులు, కార్మికులు దాదాపు మూడేళ్లుగా శ్రమించి ఈ అద్భుత కట్టడంలో భాగస్వామ్యులయ్యారు. నాలుగు వందల రెండు తెల్ల పాలరాతి స్తంభాలను ఇందులో అమర్చారు. ఒక్కో స్తంభంపై దేవతామూర్తులు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు, ఇలా అనేక శిల్పాలను చెక్కారు. రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతంతో పాటు జగన్నాథుడు, స్వామి నారాయణుడు, వెంకటేశ్వరుడు, అయ్యప్ప స్వామి కథలను ఈ స్తంభాలపై వర్ణించారు. ఆలయం దిగువ భాగంలో పవిత్ర గంగా యమునా నది ప్రవాహాన్ని మరిపించేలా కృత్రిమ ప్రవాహాన్ని, ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో సందర్శకుల కేంద్రాలు, ప్రార్థనా మందిరాలు, ఎగ్జిబిషన్లు, లెర్నింగ్ ఏరియాలు, పిల్లల క్రీడా ప్రాంతాలు, ఉద్యానవనాలు, వాటర్ ఫీచర్లు, ఫుడ్ కోర్ట్లు, పుస్తకాలు, గిఫ్ట్ షాప్లు ఉంటాయి. మందిర్ ఫౌండేషన్ పెద్ద సంఖ్యలో సెన్సార్లను ఏర్పాటు చేసింది. భూకంపం, ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులు వంటి వాతావరణ మార్పులపై అవి నిరంతరం డేటాను సేకరిస్తాయి. ఆలయం నిర్మాణానికి నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయి, లక్ష ఎనభై వేల క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకలను కూడా వాడారు.
ఇక్కడ ఇంకో విశిష్టత కూడా ఉంది. ఆలయ ప్రధాన ద్వారం దగ్గర త్రీడి విధానంలో ఏకశిలపై అయోధ్య రామమందిర నమూనాను రూపొందించారు. ఆ అద్భుతాన్ని వీక్షిస్తే సాక్షాత్తు అయోధ్య రాముని దర్శించుకున్న భావన కలగనుందని చెబుతూ ఉన్నారు. అరబ్ దేశాల్లోనే ఈ దేవాలయమంత పెద్దది మరొకటి లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.